న్యూరాలజీ ట్రామా ఐసీయూ క్రిటికల్ కే జనరల్ మెడిసిన్ కిడ్నీ జీర్ణకోశ వ్యాధులకు లాప్రోస్కోపిక్ సర్జరీస్ ఇన్ పేషెంట్ రీహాబిరేషన్ మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు వజ్రా హాస్పిటల్ వరంగల్ హైవే నారపల్లి మార్ మల్లన్న హౌస్ అరెస్ట్ బీసీ కోసం అంటూ సాయి ఈశ్వర్ పెట్రోల్ పోస్కొని ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే నేడు జరగనున్న సాయి ఈశ్వర్ అంత్యక్రియలు అంత్యక్రియలకు తీన్మార్మాలను వెళ్లకుంటూ హౌజ్ అరెస్ట్ చేస్తున్నట్లు తెలుస్తోంది తీన్మార్మాల ఇంటిని చుట్టుముట్టిన పోలీసులు ఫిర్యాదుగూడ చిన్నారెడ్డి ఎంక్లవ్ లో ఉన్నటువంటి హరిహర శ్రీ సాయి సౌక్య అపార్ట్మెంట్స్ చుట్టూ భారీగా మోహరించిన పోలీసులు

నేనేమంటానంటే మీకు ఫ్లెక్సిబిలిటీగా మీకు పై వాళ్ళు ఉండవచ్చు నాకేమో పై ఫ్లెక్సిబిలిటీగా మీకు ఇట్లా పాటు అంటే ఓకే అంటే మీరు ఇక్కడే ఉంటారు ఉండాలంటే నేనేమంటే మీది కమ్యూనిటీ లో ఉంటే నేను కమ్యూనిటీ బయట ఉండండి ఈ కమ్యూనిటీ లో ఉంటే నేను ఒక్క ఎందుకంటే మిగతా నాతో పాటు చాలా మంది ఫ్లాట్ వాళ్ళు ఉన్నారు నేనేమంటున్నా మీరు ఇక్కడ ఉండే చిన్న చిన్న పిల్లలు కాబట్టి మీరు బయటికి వెళ్ళిపోయి ఉండండి నేను పోవాలనుకున్నప్పుడు నేనే వస్తా బాధ్యత నేను మీ ఆదేశాల మేరకు ఉండడం పోవడం కాదు నేను పోవాలనుకుంటే నేనే వస్తా నేను పబ్లిక్ని కలిసేది ఉంటుంది మీరు ఎట్లా అది

వాళ్ళందరం బాధలో ఉన్నాము ఖచ్చితంగా ఉన్నారు అట్ల అందరం బాధలో ఉన్నాము మేము నేను లాడర్ కి ఇబ్బంది కల్పించేంత దుర్మార్గమైన రాజకీయ నాయకుని కాదు నేను బాజ్ తో నేను నిన్న మీ అడిషనల్ డీసీపీ గారు సార్ ఆర్ వెరీ కోఆపరేటింగ్ గా చెప్పినాము వాళ్ళు చెప్తే మీరు వాళ్ళు స్టేషన్ తీసుకపోతే పోయినాము వాళ్ళకి మేము విన్నాము మాది వాళ్ళు విన్నారు ఇక్కడ ఇష్యూ లేదు నా బాధ్యత ఏంటి నా నా ఆఫీస్ పోయి నేను వర్క్ చేసుకోవడం ఆఫీస్ కాడ ఉండండి నేనే వస్తాను కూర్చుంటాను కానీ కూర్చోండి ఈ కమ్యూనిటీలో ఉండడం అనేది కరెక్ట్ కాదు కమ్యూనిటీ లో ఎవరికి ఇబ్బంది నేను నేనేమంటున్నా నేను మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు కానీ ఈ కమ్యూనిటీలో మిగతా వాళ్ళు ఉంటారు వాళ్ళు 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 డిస్టర్బ్ అవుతారు మీరు పోయి గేటు పోయితే ఉండండి ఒకవేళ నేను పోవాలనుకున్నప్పుడు రాజుగారు నేను పోవాలనుకుంటున్నాను ఇదే నా పరిస్థితి అని చెప్తాను నేను పోవాలనుకున్నాను నేను పీస్ఫుల్ గా నా ఇంట్లో ఉన్న తర్వాత నేను ఆఫీస్ కార్డు ఇవ్వండి ఆడ వెయ్యి ఇవ్వండి బట్ చేయకూడదు అంటాడు నేను ఆఫీస్ కార్డ్కి అయితే పోవాలి కదా నేను న్యూస్ అయితే చేసుకోవాలి కదా త్రివెన్స్ ఉంటుంది కదా పబ్లిక్ వస్తారు కదా అది నా విధులను మీరు ఎట్లా అడ్డుకుంటారు నేను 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 విక్రెంట్ ఎట్టి ప్రజలు నా దగ్గరికి వస్తారు వాళ్ళని కలవాల్సిన బాధ్యతలు అంటుంది దాన్ని మీరు అడ్డుకోవడం తప్పలేదు ఒకటే పాయింట్ ఆఫ్ ఏంటంటే ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ లో ఒకవేళ ఏదైనా జరుగుతుంది సో మల్లన్న వాళ్ళ ఎప్పుడు ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చిందో చెప్పండి రెంటూగా పెద్ద ఏమైనా మీరు ఉండడం వల్ల కూడా మిమ్మల్ని చూసి ప్రవైక్ అయ్యి అయ్యే చాన్సెస్ చాలా సో ఆ ఉద్దేశం నేను ఆ ఆ తనఖా ఆలోచించట్లేదు ఆ తనహా లేదు పోతే ఆ కుటుంబం ఏదో ఒకటి సాయం చేయాలని అంతవరకే మేము మాట్లాడుతుంది కానీ మేమేదో దాని ద్వారా చేయాలి ఏదో చేయాలని ఇంటెన్షన్ మాకు ఆ రోజు లేదు ఈ రోజు లేదు ఏ రోజు లేదు వాళ్ళ మనిషి ప్రాణం పోయింది అది ఏదైనా చేయాలని మా కమిటీలో మాట్లాడుతున్నాం అంతవరకే కానీ ఇంకొకటి కాదు మేము ఏదో చేసి దాని ద్వారా ఒక ఇబ్బంది పెట్టే ఇంటెన్షన్ మాకు లేదు మేము క్లియర్గా నేను నేను ఇప్పుడు ఫోను నేను పది గంటల తర్వాత నేను పోవాలనుకున్నాం మాట రాష్ట్రం ఆ లోపల నేను ఆఫీస్కి పోవాలి నేను వర్క్ చేసుకోవాలి మీరు ఆఫీస్ కార్డు ఉండండి ఇలా ఫీల్పోతాయి లేకపోతే నన్ను మీరే తీసుకోక మీరు ఆఫీస్ కార్డుకి నన్ను మీరే నా ఆఫీస్ కార్డుకి తీసుకెళ్ళండి నేనే నేను నా ఆఫీస్ గా అడిగిపోవాలా ఆఫీస్ గా అడిగిపోయినక నువ్వు ఏడిపోదా అంటే అడిగిపోదాం కానీ నా వర్క్ అయితే చేసుకోవాలి మీరు మాట్లాడండి అధికారంలో సార్ ఆయన ఆఫీస్ పోతా పోతాంటు సార్ మరి ఆఫీస్ దాకా అలో చేయాలని చెప్పి అడగండి మాట్లాడి చెప్పండి నేను పోవాలనుకుంటే రాజుగారు నేను మీ భాషల ఆదేశం మీద నడవాలి నా ప్రజల ఆదేశం మీద నడుస్తానో అమ్మ Vielen